పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. మత్తయి సువార్త 6వ అధ్యాయము 27వ వచనము. మీలో ఎవరైనా ఆందోళనతో ఆయువును మూరెడైనా పెంపొందింపచేసి కొనగలరా? ప్రియ సహోదరి సహోదరులారా, దిగులు విచారాలతో కాలం గడపడం వలన ఒరిగేదేమీ లేదు. ఏం చేయాలి, ఎలా చేయాలి అని ఆలోచిస్తూనే చాలామంది తమ జీవితాలను, సమయాన్ని వ్యర్థపరుచుకునేవారుగా ఉంటున్నారు. ఆందోళన కలిగించే అంశాలు ఎన్ని ఉన్నా కూడా గొప్ప ధైర్యమును దయచేయగల దేవుని మరువకూడదు. ఎదురుగా ఎర్ర సముద్రము, వెనుక తరుముకొచ్చే శత్రువులు, తనతో ఉన్నవారు పలికే అధైర్యపు మాటలు, ఇవేవి మోషే ధైర్యాన్ని చెదరగొట్టలేకపోయాయి. సరిగ్గా అలాంటి ధైర్యమే యెహోషువాకు యొర్దాను దాటడానికి కూడా అవసరమైంది. యెహోషువా గ్రంథము 1వ అధ్యాయము 8వ వచనము. ధర్మశాస్త్రమును నిత్యము పఠింపుము, అహోరాత్రములు మననము చేసుకొనుము, దానిలో చెప్పిన న్యాయములన్నిటినీ పాటింపుము, అప్పుడు నీ కార్యములు సంపూర్ణముగా నెరవేరును, నీవు కృతార్థుడవగుదువు. కొంతమంది ధనాన్ని, కొంతమంది దేహదారుఢ్యాన్ని, కొంతమంది ప్రజాబలాన్ని, మరికొంతమంది మనుష్య జ్ఞానాన్ని నమ్ముకొని చాలా నిశ్చింతగా ఉంటారు. మనుష్యులు ధైర్యంగా ఉండడానికి ఇవన్నీ కారణాలు కావచ్చు, కానీ అవన్నీ కూడా అశాశ్వతాలు. దేవుడిచ్చే ధైర్యముతో సాటిరావు. మనం దేవుని బట్టి ధైర్యంగా ఉండాలి. దేవుని వాక్యమును పఠించుటకు, దాని సారమును అక్షరాలా పాటించుటకు శ్రద్ధ చూపాలి. దేవునితో సన్నిహిత సంబంధాన్ని కలిగి ఉండడాన్ని బట్టి మనకు ధైర్యం కలుగుతుంది. దేవుడు తెలియజేసిన వాగ్దానములందు మనం నమ్మకముంచాలంటే ముందు మనం ఆ వాగ్దానాలను తెలుసుకోవాలి.
నిన్ను విడువను, ఎడబాయను అని వాగ్దానమిచ్చిన దేవుని ఆయన మాటలను విశ్వసించేవారు తప్పక ధైర్యంగా ఉంటారు. తప్పక విజయము సాధించి వర్ధిల్లుతారు. సామెతల గ్రంథము 16వ అధ్యాయము 3వ వచనము. దేవుని నీ కార్యక్రమములను దీవింపుమని వేడుకొందువేని నీకు తప్పక విజయము కలుగును. దేవునిపై ఆధారపడని వాడు తన స్వశక్తి మీదనో పరుల మీదనో ఆధారపడేవాడుగా ఉంటాడు. అందువలన చేయాలనుకున్న పనులు చేయలేక విఫలమైపోతూ ఉంటాడు. దేవుని కంటే బలమైన వాడు ఎవరూ లేరు. దేవుడు తోడై ఉంటే దేశాలను జయించవచ్చు. దేవుని సహాయము కోరి దేవుని చేతులలోనికి నీ పనులు అప్పగించు. దేవుడే నీకు విజయాన్ని ప్రసాదిస్తాడు. దేవుడు ఈ వివరణను దీవించునుగాక. ఆమెన్.